అనగనగా ఒక ఊరిలో ఒక రైతు ఉండేవాడు. తనతో పాటు గాడిద కూడా నివసించేది. ఆ రైతు గాడిదను చాలా ప్రేమగా చూసుకునేవాడు. రోజు సమయానికి తిండి పెట్టేవాడు. ఒక ఫ్రెండ్ లాగా చూసుకునేవాడు. హఠాత్తుగా ఒకరోజు ఆ రైతు మరణించాడు. ఆ రైతు మరణంతో గాడిద ఒంటరిదైంది. దానితో ఆ గాడిదను రైతు కుమారుడైన వెంకట్ దగ్గరికి పంపిస్తారు. మొదటి రోజే వెంకట్ గాడిదపై కోపంగా అరవడం, తొందరగా పని చెయ్యు, పనికి మాలిన గాడిద అని తిట్టడం స్టార్ట్ చేస్తాడు. అయినా గాడిద ఏమీ అనకుండా నిశ్శబ్దంగా ఉంటుంది. రోజురోజుకి గాడిదకు విశ్రాంతి లేకుండా ఎక్కువ పని చేయించడం, కట్టెలు మోయించడం, నీటి బాటిల్స్ని లాగించడం, ఎంతో బరువైన వస్తువులని మోయించడం చేస్తాడు. దాంతో కొన్ని రోజులకు గాడిద సన్నబడి బలహీనంగా తయారవుతుంది. అప్పుడు గ్రామస్తులు గాడిదపై దయ చూపించు అని వేడుకుంటారు. అయినా వెంకట్ వాళ్ళ మాటలు పట్టించుకోడు. ప్రతిరోజు ఆ గాడిద ఒక ఎండిపోయిన చెట్టు కింద ఆకలితో అలసటతో నిద్రపోతుంది. ఉదయం లేవగానే దేవుణ్ణి ఒక్కటే కోరుకుంటుంది, దేవుడా నాకు ఈ బాధను భరించే శక్తినివ్వు అని. ఇది ఇలా ఉండగా పక్క గ్రామంలో ఇంకో దయగల రైతు ఉంటాడు. తన ఫ్యామిలీని ఒక యాక్సిడెంట్లో కోల్పోతాడు. ఒక కుక్కతో ఒంటరిగా నివసిస్తూ ఉంటాడు. ఎవ్వరితో ఎక్కువగా మాట్లాడేవాడు కాదు. లోపల ఉన్న తన బాధని దాచుకుని ఎంతో నమ్మకంతో దేవునికి నాకు ఒక శక్తిని ప్రసాదించు దేవుడా అని రోజు కోరుకునేవాడు. ఒకరోజు విపరీతమైన ఎండలో తోట పని చేస్తుండగా అటు నుంచి వచ్చిన పాము రైతు కాలుని కాటేస్తుంది. అప్పుడు గట్టిగా అరుస్తాడు. కొంచెం దూరం నడిచేసరికి అక్కడ ఉన్న మేకు కాలికి గుచ్చుకుంటుంది. ఆ బాధ భరించలేక ఇప్పుడు నా వల్ల కాదు, నేను ఇంకా నడవలేను అని అక్కడే ఉండిపోతాడు. అప్పుడు కుక్క మొరుగుతూ పొలాల మధ్య తిరుగుతూ అందరికీ సహాయం అడిగింది. కానీ ఎవ్వరూ సహాయం చెయ్యలేదు. చివరకు కుక్క ఆ గాడిద దగ్గరికి వెళ్ళింది. ఆ గాడిద ఎండిపోయిన గడ్డిని తింటూ చాలా బలహీనంగా ఉంది. ఆ కుక్క అరుస్తూ గాడిదకు నాతో రమ్మని సంకేతాలు ఇస్తుంది. ఆ గాడిదకు కుక్క చెప్పింది అర్థమై తన కాళ్ళు వణుకుతున్న, ఒంట్లో శక్తి లేకపోయినా, ఎంతో బలహీనంగా ఉన్నప్పటికీ గాడిద కుక్క వెంట వెళ్తుంది. ఆ తోట దగ్గర రైతు నిస్పృహగా పడిపోయి ఉంటాడు. రైతును గాడిద తన వీపుపై మోసుకొని హాస్పిటల్కి తీసుకొస్తుంది. అందరూ గాడిద మనిషిని మోస్తుందని ఆశ్చర్యంగా చూస్తారు. ఆ రాత్రంతా గాడిద కుక్క హాస్పిటల్ బయటే ఉంటారు. డాక్టర్ వైద్యం చేసి ఆ రైతును కాపాడతాడు. అప్పుడు రైతు గాడిదకు నా ప్రాణాలు కాపాడినందుకు ధన్యవాదాలు అని చెబుతాడు. రైతు గాడిద గురించి గ్రామస్తులతో తెలుసుకుంటాడు. వెంకట్ ఎలా కష్టపెట్టిండు, ఎంత టార్చర్ పెట్టిండని తెలుసుకుంటాడు. అప్పుడు గాడిదతో, నువ్వు ఇంకా ఆ మనిషి దగ్గరికి తిరిగి వెళ్ళకు, మాతో పాటే ఉండు.
గాడిద ఎంతో సంతోషిస్తుంది. అలా ముగ్గురు రైతు, గాడిద, కుక్క కలిసి ఉంటారు. ఈ స్టోరీ ఏం చెబుతుందంటే, మనం ఎంత చిన్నవారైనా, ఎంత బలహీనంగా ఉన్నా సరే, మనలో దాగి ఉన్న శక్తి, దయ మరియు ధైర్యం ఇతరుల జీవితాన్ని మారుస్తుంది. Those who stand by you in pain are the true family for you. Thank you friends.